ఈ భూమి చట్టాలలో మరి రెండు కీలకమైన చట్టాలు ఇనాం చట్టాలు. తెలంగాణలో ఒక ఇనాం రద్దు చట్టం 1955, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇనాం చట్టం. ఈ ఇనాంలన్నీ కూడా ఇనాం చట్టం వచ్చిన తర్వాత రద్దయిపోయాయి. తెలంగాణలో అయితే ఇనాం రద్దయిన తర్వాత ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములుగా మారుతాయి. ఆ భూములకి అర్హత ఉన్న ఇనాందారులు, ఆ inam bhumulu సాగు చేసుకుంటున్న వ్యక్తులకి ఆర్డీఓలు ఓఆర్సీ సర్టిఫికెట్లు ఇస్తారు. ఆక్యుపెంట్ రైట్ సర్టిఫికెట్ ఓఆర్సీలు జారీ చేస్తారు. ఎవరికైతే ఓఆర్సీలు వస్తాయో వారు పట్టాదారు పాస్ పుస్తకాన్ని, టైటిల్ డీడ్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ భూములు వారికి పట్టా భూములుగా మారతాయి. ఓఆర్సీ వచ్చిన వాళ్ళు ఆ భూములు అమ్ముకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే తహసీల్దారు లేదా డిటి క్యాడర్లో ఉన్న అధికారి ఈ ఇనాం భూములకి రైతువారీ పట్టాలు జారీ చేయడం జరుగుతుంది. రైతువారీ పట్టాలు వచ్చిన తర్వాత ఆ భూముల అమ్మకాలు కొనుగోలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ కొన్ని రకాల ఇనాములకి పట్టాలు ఇవ్వడానికి వీల్లేదు. అట్లా ఇచ్చిన వాటి మీద ఇప్పుడు మీమాంస నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ కౌలు ఇనాం చట్టానికి 2012లో ఏదైతే సవరణ జరిగిందో దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఇంతకు మునుపు ఇనాం భూములకు ఇచ్చిన రైతువారీ పట్టాలు కూడా చెల్లకుండా పోయాయి. వాటన్నిటినీ ప్రొహిబిటెడ్ లిస్టులో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమస్య నుంచి బయటపడటం కోసమే ఒక ఆర్డినెన్స్ రూపకంగా 2012 కంటే ముందు ఇచ్చిన రైతువారీ పట్టాలని వ్యాలిడేట్ చేయడానికి ఆర్డినెన్స్ వచ్చింది. అది చాలా కాలం తర్వాత అమల్లోకి వచ్చింది. ఇప్పుడు ఆర్డినెన్స్ కూడా ల్యాప్స్ అయింది, చట్టంలో మార్పు తీసుకురాలేదు. కాబట్టి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఇనాం భూములకు సంబంధించిన ఇంకా అంశం అలాగే కొనసాగుతుంది. ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు కూడా ఇనాం రద్దు చట్టాలు. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఇనాం రద్దు చట్టాలు, దాని కింద రైతువారీ పట్టా కానీ ఓఆర్సీ కానీ పొందడానికి ఇచ్చిన ప్రక్రియ.